హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నోటికి పుల్ల పుల్లగా కారంగా ఉండే టొమాటో ఊరగాయ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఈ ఊరగాయ ఒకసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవదు. సో నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా అన్నం, వేడి వేడి అన్నంలోకి ఈ ఊరగాయ కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా వేడిగా పొగలు కక్కుతున్న అన్నంలోకి ఈ ఊరగాయ వేసుకొని తింటే ఇంకా అంతకంటే స్వర్గం అంటూ ఏముండదు. ఎటువంటి కర్రీస్ అవసరం లేదు, మొత్తం రైస్ మొత్తం ఈ కర్రీతోనే తినేసేయచ్చు, ఈ ఊరగాయతోనే. సో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. సో ఇలా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నాకు మీకు వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఊరగాయ కోసం ఇలా బాగా ఎర్రగా పండిన టొమాటోస్ తీసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు వీటిని వాష్ చేసుకోవాలి. సో 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ టొమాటోస్కి తడి లేకుండా ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తుడిచేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. తడి ఉంటే త్వరగా పోతాయండి. అందుకనే తర్వాత ఆరిన తర్వాత పైన ఉండేది ఉంటుంది కదా, అది కట్ చేసేసేయండి. సెంటర్ పార్ట్ అది కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. సో నేను ఇది మ్యాక్సిమం హాఫ్ కేజీ ఉంటాయండి అందాజుతో ఈ టొమాటోస్. సో దీనికి ఇంత చింతపండు తీసుకున్నాను. అండ్ టొమాటోస్ పుల్లగా ఉంటే చింతపండు కొంచెం తక్కువ తీసుకోండి. టొమాటోస్ మామూలుగానే ఉంటే చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. టొమాటోస్ పుల్లగా ఉన్నప్పుడు మనం ఎక్కువ చింతపండు వేసామంటే ఇంకా పులుపు ఎక్కువ అయిపోతుంది. సో అందుకని టొమాటోస్ పులుపుని బట్టి చింతపండు తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఈ టొమాటోస్ చింతపండు వేసి ఈ టొమాటోస్ అందరికీ సరిపడా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నా అండి, వేసేసేయండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. ఎటువంటి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ టొమాటోస్ కట్ చేసినప్పుడు వచ్చిన వాటరే సరిపోతాయి. సో చూడండి, మధ్యలో అంతా వాటర్ దిగిపోతున్నాయి. సో ఈ వాటర్ అంతా ఇమిరిపోవాలి. అంతలోపు మనకు టొమాటోస్ కూడా బాగా మగ్గిపోతాయండి. సో అందుకనే మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఇది మగ్గించేలోపు మనము ఒక పొడి ప్రిపేర్ చేసుకోవాలి ఊరగాయకి. సో అది ఏం చేయాలో చూద్దాం. కొన్ని మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ కేజీ ఊరగాయకి టమాటాలకి చెప్తున్నా నేను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మెంతులు వేసి తర్వాత ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేయండి. ఎందుకంటే మెంతులు కొంచెం టైం పడతాయి కదా, సో ఆవాలు త్వరగా వేగిపోతాయి. సో ఆవాలు చూడండి ఎంత బాగా వేగుతున్నాయో, సో డ్యాన్స్ వేస్తున్నాయి. సో ఆవాలు వేగిన తర్వాత కొంచెం లైట్ వైట్ కలర్ వచ్చేస్తాయి. సో అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము. సో ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం క్వాంటిటీనే కదా, మిక్సీ జార్లో పడదని నేను ఇలా గుండ్రాయితో దంచుతున్నా అండి. సో ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. సో మీరు ఒకవేళ 1 kg 2 kgs తీసుకునేటట్టయితే దీన్ని డబుల్ త్రిబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. సో టొమాటోస్ మగ్గాయో లేదో. సో చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసేటప్పుడు ఇలా గరిటెతోనే ఇలా స్మాష్ చేసామంటే గుజ్జు గుజ్జుగా వస్తుంది మనకు ఊరగాయ అనేది, ముక్కలు లేకుండా. సో చూడండి, మధ్య మధ్యలో తీసి ఇలా ఒకసారి ఇలా మెదుపుతూ ఉండండి. ఒకవేళ గరిటెతో మెదగకుండా ఉన్నాయి ఎందుకు అంత శ్రమ అనుకున్నప్పుడు పప్పు గిత్తి ఉంటుంది కదా, సో ఆ పప్పు గిత్తితో ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా అన్నామంటే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. అలాగని పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులుగానే ఉండండి టొమాటోస్. సో కొన్ని పీసులాగా ఉండి కొంచెం జ్యూసీ లాగా ఉంటే బాగుంటుంది. సో అలా మెదుపుకోండి. సో చూడండి, ఇంకొంచెం వాటర్ కంటెంట్ ఉంది. ఇప్పుడు లైట్గా వాటర్ కంటెంట్ ఉన్నప్పుడు ఊరగాయకు సరిపడా కారము అండ్ ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి వేసి ఇంకాసేపు ఇది దగ్గర పడేంత వరకు మగ్గనివ్వండి. ఊరగాయల్లో కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడతాయి. సో చూసుకొని వేసుకోండి మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు, మీ ఉప్పు ఎంత తింటారో దాన్ని బట్టి. సో చూడండి, ఇంకా లైట్గా కొంచెం ఉంది మాయిశ్చర్, అది ఎవాపరేట్ అయ్యేంత వరకు చూద్దాం. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం టెస్ట్ చేసుకోండి, ఒకవేళ కావాలంటే యాడ్ చేసుకోండి. సో చూడండి, ఇది బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఊరగాయ రెడీ అయిపోయింది. దీనికి పోపు పెట్టాలి. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక బౌల్లోకి స్టవ్ ఆన్ చేసి ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేయండి. ఇవి వేసిన వెంటనే వెల్లుల్లి రెబ్బలు కొన్ని దంచి వేయండి. ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఈ ఊరగాయలు చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకని కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒలిచి దంచి వేసాను. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి పోపు బాగా వేగనివ్వండి. పోపు దినుసులు వేసిన వెంటనే మనం వెల్లుల్లి రెబ్బలు వేసాము కాబట్టి వెల్లుల్లి రెబ్బలు వేగేలోపు మనకు పోపు సామాన్ అంతా కూడా వేగిపోతుంది. సో లైట్ గోల్డ్ కలర్ రావాలి వెల్లుల్లి రెబ్బలు. సో చూడండి, వెల్లుల్లి బాగా కుక్ అయింది అండ్ శనగబేల కూడా బాగా ఎర్రగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా టొమాటో ఊరగాయ, దాంట్లోకి వేసేసేయాలన్నమాట. వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన టొమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని మీరు స్టోర్ చేసేసుకోండి. ఒకవేళ లేదంటే మనం మగ్గించుకున్న తర్వాత దాన్నే స్టోర్ చేసుకొని కావాలనుకున్నప్పుడు ఇలా తర్వాత వేసుకుంటే సరిపోతుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video.